Hello everyone, welcome back to my channel T R Learners. మీరు ఇప్పుడు చూస్తుంది మన ఛానల్ మెంబర్స్ ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో నాకు సెండ్ చేశారో వాళ్ళు పాస్ అయినట్టు వాళ్ళ మంచి మార్క్స్ని, కొంతమంది అయితే మార్క్ షీట్ కూడా సెండ్ చేశారనమాట వాళ్ళవి. అండ్ కొంతమంది వన్ ఆర్ టూ సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను చెప్పట్లేదు. ఇదంతా కూడా మీరు చదువుకునే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి ఒకలాగా మీకు ఒకలాగా అయితే టీచ్ చేయటం అనేది ఏముండదు కదా, అవునా? సో మీరు నేర్చుకునే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వీళ్ళందరికీ కూడా వాళ్ళు బాగా చదువుకున్నారు కాబట్టి వాళ్ళు పాస్ అయ్యారు. Congratulations all. తిను ఆశారాణి గారు, తిను ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యారు, ఎంపీసీ గ్రూప్. తిను సెకండ్ డివిజన్లో పాస్ అయ్యారు. ఇట్లా ఒక్కొక్కరు first division and second division ఈ విధంగా మనకి క్వశ్చన్ పేపర్స్ కూడా, సారీ మార్క్ షీట్ కూడా సెండ్ చేశారనమాట. తిను కూడా సెండ్ చేశారు. ఆల్మోస్ట్ అందరూ ఈ విధంగా సెండ్ చేశారు. బట్ అవన్నీ పెట్టడం ఇష్టం లేక పెట్టలేదు. ఈ విధంగా ఫొటోస్ అయితే సెండ్ చేశారనమాట, వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది. ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఇంకా చాలామంది సెండ్ చేశారు, బట్ అవన్నీ పెట్టడానికి టైం సరిపోవట్లేదు. మళ్ళీ అవన్నీ కూడా ఇలా ఎడిటింగ్ చేసి పెట్టాలి కదా, మళ్ళీ వాళ్ళ ఫొటోస్ బయటికి పెట్టాలా వద్దనేది మళ్ళీ వాళ్ళని అడగాలి. సో అందుకనే పెట్టలేదన్నమాట. బట్ ఇక్కడ మీకు అందరికీ కూడా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నేను ఎంత చెప్పినా సరే మీరు చదువుకొని మీరు ప్రాక్టీస్ చేస్తేనే పాస్ అవుతారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇక్కడ మీకు చూపించే వాళ్ళలో ఈ ఫస్ట్ ఈ లాస్ట్ చూపిస్తున్నా కదా, తిను నందిని గారు అండ్ తిను శోభా గారు. వీళ్ళు ఏంటంటే దగ్గర దగ్గర four my four five months back నుంచి కూడా ఛానల్లో మెంబర్షిప్ తీసుకున్నారు. అండ్ అలాగే మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు కూడా ఛానల్ని ఫాలో అవుతూ ఫస్ట్ అండ్ లాస్ట్ నుంచి కూడా చదువుకుంటూ వస్తున్నారనమాట. ఎగ్జామ్కి వన్ వీక్ లేదంటే వన్ మంత్ ముందు జాయిన్ అయిన వాళ్ళు కాదండి వీళ్ళందరూ, ఓకేనా? నార్మల్గా ఒకవేళ వీళ్ళు జాయిన్ అవ్వలేకపోయిన వాళ్ళు కూడా, అంటే వీళ్ళలో జాయిన్ అవ్వని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే నార్మల్గా రెగ్యులర్గా యూట్యూబ్ని ఫాలో అవుతూ ఏమన్నా డౌట్స్ వస్తే అడుగుతూ నేర్చుకుంటూ ఉన్నారనమాట చాలా ముందు నుంచి. ఎగ్జామ్కి ఒక వన్ వీక్ ముందు, వన్ మంత్ ముందు మీరు ప్రాక్టీస్ చేయటం స్టార్ట్ చేసి నేర్చుకున్నా సరే మీరు అన్నీ నేర్చుకోలేరు, ఓకేనా? ఎందుకంటే గుర్తుండవు కూడా. మనం ఎంత తొందరగా అనుకుంటూ ఉంటారు కొంతమంది క్విక్ లెర్నర్స్ అని చెప్పేసి, మేము ఒకసారి చదివితే, ఒకసారి చూస్తే, ఒకసారి ప్రాక్టీస్ చేస్తే గుర్తుండిపోతాయని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. బట్ అది పాసిబుల్ కాదనమాట. మనకు ఏంటంటే కనీసం ఒక two three months two three months కాదు చెప్పాలంటే మీరు అడ్మిషన్ తీసుకున్నప్పటి నుంచి కూడా మీరు ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? మీరు అట్లా నేర్చుకుంటూ ఉంటేనే మీరు ఎగ్జామ్ టైం వరకు బాగా గుర్తుంచుకోగలుగుతారు. మీకు తెలియకుండానే మీకు ఆన్సర్స్ అన్నీ గుర్తుండిపోతాయి. ఒకవేళ ఎగ్జామ్కి వెళ్ళిన వెంటనే ఏదన్నా టెన్షన్ వల్లనో పేపర్ క్వశ్చన్ పేపర్ చూసిన వెంటనే మనకి ఒకవేళ అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఏంటంటే అరే ఈ క్వశ్చన్స్ ఏవి నాకు వచ్చినట్లేదు, ఎలా ఎలా అని చెప్పేసి మీకు అనిపిస్తూ ఉంటుంది. బట్ కాసేపు అయ్యేసరికి అవన్నీ కూడా మీరు మర్చిపోయి ఆన్సర్స్ అన్నీ ఏదో ఒక దగ్గర మీరు స్టార్ట్ చేయాలి, అవునా? అలా స్టార్ట్ చేసిన తర్వాత మీకు తెలియకుండానే ఆన్సర్స్ అన్నీ రాసేస్తూ ఉంటారు. ఎందుకంటే మన బ్రెయిన్ ఆ విధంగా ఉంటుందన్నమాట. మనకి తెలియకుండానే ప్రతి ఒక్కటి దాంట్లో రికార్డ్ అయిపోయినట్టే. మనకి నార్మల్గా అయితే మనం ఏ విధంగా అయితే ఒక రికార్డర్ చేసి రికార్డ్ చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో మనకు తెలియకుండానే అవన్నీ కూడా ఆన్సర్స్ అయినా ఏవైనా సరే మనకు తెలియకుండానే మన బ్రెయిన్ మొత్తం అన్నిటినీ కూడా రికార్డ్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో మీకు చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే మీరు మెంబర్షిప్ తీసుకున్నా తీసుకోకపోయినా అబ్బే అది పెద్ద మ్యాటర్ ఏం కాదు అసలు. మెంబర్షిప్ ఎందుకు పెట్టాను అనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా ఆల్రెడీ, మళ్ళీ మళ్ళీ చెప్పాలని అనుకోవట్లేదు. సో తీసుకున్నా తీసుకోకపోయినా మీరు ఫస్ట్ నుంచి నేర్చుకోవటం స్టార్ట్ చేయండి. అడ్మిషన్ తీసుకున్న తర్వాత మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ప్రతిరోజు ఒక గంటన అరగంటన ఇట్లా మీరు నేర్చుకుంటూ ఉంటే మధ్యలో ఏమన్నా డౌట్స్ వస్తే మీరు మెంబర్షిప్పే తీసుకోవాల్సిన అవసరం లేదు. మెంబర్షిప్ ఏంటంటే అది ఛానల్ గ్రోత్ కోసం అండ్ అలాగే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి కొన్ని మనము ప్రీవియస్ పేపర్స్ నుంచి అండ్ అలాగే మన టెక్స్ట్ బుక్ నుంచి గ్యాదర్ చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. అవి మాత్రమే చదివితే పాస్ అయిపోతారు, అవి మాత్రమే చదివితే మంచి మార్క్స్ వస్తాయి అని కాదు. అవి కొంచెం ఈజీ మెథడ్ అంతే. అలా కాకుండా మీరు నార్మల్గా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ప్రాక్టీస్ చేస్తూ ఏమైనా డౌట్స్ వస్తే మేడం మాకు పర్టికులర్గా ఇది అర్థం కావట్లేదు అని చెప్పేసి అలాంటి డౌట్స్ ఏమన్నా అడిగినా సరే అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఏంటంటే కమెంట్స్ ఎక్కువగా వస్తూ ఉండటం వల్ల మెంబర్షిప్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే చాలామంది చాలా డౌట్స్ అడుగుతూ ఉంటారు, చాలా ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతూ ఉంటారు. అవన్నీ కూడా పెడుతూ ఉంటాను. పెట్టినా సరే ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ అనమాట. మేము అడిగింది చేయలేదు, వేరే వీడియో చేయడానికి టైం ఉందా అంటే, ఇప్పుడు నలుగురు నాలుగు రకాలకు సంబ సబ్జెక్ట్స్కి సంబంధించిన డౌట్స్ అడుగుతూ ఉంటారు. ఆ నాలుగు డౌట్స్ని ఒకటేసారి చేయటానికి నా వల్ల కాదు కాబట్టి ఆ నాలుగుట్లోంచి ఏదో ఒకటి ఫస్ట్ చేస్తా, తర్వాత ఇంకొకటి, తర్వాత ఇంకొకటి. బట్ అంత ఓపిక కూడా ఉండదు, మేము అడిగింది చేయలేదు అనే మాటే వస్తుందన్నమాట, ఓకేనా? సో అందుకనే ఫస్ట్ మెంబర్షిప్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మెంబర్షిప్లో జాయిన్ అయ్యి ఎవరైతే అడుగుతారో మాకు మీరు చదువుకుంటూనే పర్టికులర్గా దాంట్లో నేను క్లాసెస్ చెప్తానని కూడా నేను ఏం చెప్పలేదు. క్లాసెస్ చెప్పాలంటే మినిమం ఒక సబ్జెక్ట్లో సేమ్ ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీడియం అయినా ఏదైనా ఒక సబ్జెక్ట్లో సేమ్ గ్రూప్లో సేమ్ మీడియంలో కనీసం టెన్ మెంబర్స్ ఉంటే, ఇప్పుడు కూడా చెప్తున్నా జూమ్లో మీటింగ్ మనం జూమ్లో క్లాసెస్ పెట్టుకోవచ్చు డైరెక్ట్గా లైవ్ క్లాసెస్. బట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్. ఇప్పుడు మేము యూట్యూబ్లో కూడా లైవ్ కండక్ట్ చేస్తే వన్ ఆర్ టూ మెంబర్స్ కూడా జాయిన్ అవ్వలేరు. ఎందుకు? ఒకళ్ళు టెన్త్ ఉంటారు, ఒకళ్ళు ఇంటర్ ఉంటారు, ఒకళ్ళు సిఈసి ఉంటారు, ఒకళ్ళు ఎంపీసీ ఉంటారు, అవునా? ఒకళ్ళు తెలుగు మీడియం ఉంటారు, ఒకళ్ళు ఇంగ్లీష్ మీడియం ఉంటారు. దాంట్లో మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్ చూస్ చేసుకొని ఉంటారు. ఇట్లా చాలా డిఫరెన్స్గా ఉన్నారు కాబట్టి లైవ్ కండక్ట్ చేసినా సరే దాంట్లో వన్ ఆర్ టూ మెంబర్స్ కన్నా ఎక్కువ జాయిన్ అవ్వరు. అటువంటప్పుడు చేయటం వేస్ట్ కదా అని చెప్పేసి నేను ఇంకా లైవ్ అనేది చేయలేదన్నమాట.
సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ మీ స్టడీ సెంటర్లో ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే, మీకు తెలిసిన వాళ్ళు ఇంకెవరైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే ఎక్కువ మంది ఉంటే డైరెక్ట్గా కాంటాక్ట్ అయితే డైరెక్ట్ క్లాసెస్ అయితే ఉంటాయి. ఓకేనా? ఏ విధంగా అంటే చెప్తున్నాను కదా, ఆన్లైన్లో లైవ్ క్లాసెస్ అన్నమాట. మీకు వచ్చే డౌట్స్ కూడా మీరు అక్కడ క్లారిఫై చేసుకోవడానికి ఒక సెషన్ అయితే ఉంటుంది. అండ్ అంతేగాని మీరు జస్ట్ దీంట్లో ఉన్న వీడియోస్ని చూసి మేము పాస్ అయిపోవాలి, అది కూడా ఏంటి ఎగ్జామ్కి వన్ వన్ మంత్ ముందు నుంచి ప్రాక్టీస్ చేసినా సరే మేము పాస్ అయిపోవాలంటే అది నా వల్ల కాదు. ఎగ్జామ్ పేపర్ నేను రెడీ చేయను, అండ్ అలాగే మీ బదులు ఎగ్జామ్ అయితే వెళ్ళి నేను రాయను కాబట్టి అది పాసిబుల్ కాదన్నమాట. మీరు ఎంతవరకు ప్రాక్టీస్ చేస్తేనే, ఇక్కడ చూడండి ఈ సెకండ్ చూసారా, ఇది అన్ని ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఎలా రాశారంటే పాస్ అవుతా అనిపిస్తుంది కన్ఫర్మ్, చాలా బాగా రాశానని చెప్పేసి కామెంట్ చేశారనమాట. సో ఇట్లా ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు ప్రాక్టీస్ చేసి మీరు నేర్చుకుంటేనే మీరు పాస్ అవ్వగలుగుతారు. ఓకేనా? ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో నాకు మన సబ్స్క్రైబర్స్ సెండ్ చేసిన చాట్స్ అన్నమాట, వాళ్ళు పెట్టిన మెసేజెస్ అన్నమాట. ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసి అడుగుతూ ఉంటారు. ఒకవేళ యూట్యూబ్లో ఏమైనా డౌట్స్ వచ్చినా వెంటనే నేను ఒకవేళ రిప్లై ఇవ్వకపోయినా ఇంకా ఏదైనా సరే ఇక్కడ కూడా అడుగుతూ ఉంటారనమాట. ఇప్పుడు మీకు కూడా చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అది మీ మిస్టేక్ ఎంత ఉంటుందో నా మిస్టేక్ కూడా అంతే ఉంటుందని నేను ఎప్పుడూ ఫీల్ అవుతూనే ఉంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా చెప్పాలి అని అంటే స్టూడెంట్ ఎదురుగా ఉండాలి. Because వాళ్ళకి ఇప్పుడు ఒకటే మెథడ్లో చెప్తే ఒక క్లాస్లో ఉన్న నలభై మంది స్టూడెంట్స్లో ఎవరో ఒకళ్ళిద్దరికి మాత్రమే ఫస్ట్ సెకండ్ వస్తుంది, మిగతా వాళ్ళకి రాదు. అట్లా అని చెప్పేసి టీచర్ ఆ ఇద్దరికి మాత్రమే క్లాస్ చెప్పట్లేదు, అందరికీ చెప్తుంది. మీరు స్టూడెంట్ అనే వాళ్ళు ముందు కూర్చోబెట్టుకొని చెప్తుంటే మీరు చదువుతున్నారా లేదా, నేను చెప్పేది మీరు వింటున్నారా లేదా, మీకు అసలు అది అర్థమవుతుందా, అర్థం అవ్వకపోతే వేరే మెథడ్లో ఏమన్నా చెప్పాలా, ఓకేనా, ఇట్లా అనేది నాకు తెలుస్తూ ఉంటుంది. ఇదేంటంటే టెక్స్ట్ బుక్ లేకపోతే ఏదో ఒకటి ఓపెన్ చేసేసి అదో ఫోన్ ఒకటి రికార్డింగ్ ఆన్ చేసేసి నేను నా పాటికి ఏదో చెప్పుకుంటూ పోతూ ఉంటాను అనమాట. అంటే ఏదో ఒక మెథడ్లో మాత్రమే చెప్తూ ఉంటాను. ఆ ఒక మెథడ్ మీకు అర్థమైందా లేదా అనేది కూడా నాకు తెలియదు. కనీసం ఈవెన్ కామెంట్ కూడా చేయరనమాట, మేడం ఈ సమ్ అర్థమైంది, ఈ సమ్లో ఈ లైన్ అర్థం కాలేదు, ఒక్కళ్ళు కూడా ఆ విధమైన కామెంట్ కూడా ఉండదన్నమాట. అంటే ఇంక నేనేమనుకోవాలంటే అర్థమైంది అనుకోవాలా, అర్థం కాలేదనుకోవాలా. వీళ్ళకి ఏంటంటే ఇంపార్టెంట్ ఇస్తే చాలు, దాన్ని ఉన్నది ఉన్నట్టు యాజ్ it is బట్టిఫై చేయమని కూడా నేను చెప్పను మ్యాథ్స్ వాళ్ళకైతే. ఎందుకంటే మనం చెప్పేది నేర్చుకునేది మోడల్ సమ్స్ అనమాట. నేను చెప్తున్నా కదా, నేనే చెప్తున్నాను కదా, ఎగ్జామ్కి వన్ మంత్ ముందు మాత్రమే ఎక్కువ మంది జాయిన్ అయ్యారు, మిగతా వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఎపోస్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళ టెక్స్ట్ బుక్ అయితే కంప్లీట్గా క్లియర్ అయింది ఆల్మోస్ట్, అంటే అన్ని చాప్టర్స్ నుంచి ఇంపార్టెంట్ అయితే ఇవ్వటం జరిగింది. కానీ టాస్ వాళ్ళకి ఏంటంటే అన్ని చాప్టర్స్లో ఇంపార్టెంట్ ఇవ్వడానికి టైం సరిపోలేదు. దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. టాస్ వాళ్ళలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కళ్ళు మాత్రమే మనకి మ్యాథ్స్ అంటే ఎంపీసీ గ్రూప్లో జాయిన్ అయ్యి కామెంట్ చేస్తూ ఉన్నది ఒక్కళ్ళు మాత్రమే ఉన్నారు. I think name ఏంటో కూడా నాకు సరిగా గుర్తులేదు. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి అనమాట, అంటే ఎగ్జామ్కి వన్ వీక్ ముందు నుంచి కాదు, ఎపోస్ వాళ్ళతో పాటు జాయిన్ అయ్యి క్లాసెస్లో కంటిన్యూగా ఉన్నారనమాట. బట్ ఏంటంటే తను టాసా ఎపోసా అనేది నాకు చాలా వరకు క్లారిటీ లేదు. చాలా రోజులు ఎగ్జామ్కి ముందు క్లారిటీ వచ్చిందనమాట. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది కదా సిలబస్, మరి ఇంకా ఎందుకు మీరు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇంకా చెప్పలేదని అడుగుతున్నారు అని అంటే, పర్టికులర్గా ఇంకా ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి మేడం అని అంటే, అప్పుడు నేను టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి రిఫర్ చేస్తే అది టాస్ వాళ్ళదన్నమాట. అయితే తను టాస్ అని ఆ తర్వాత నాకు అర్థమైంది. మేడం ఇంకా చెప్పలేదు ఇంకా ఉన్నాయి అని అనేసరికి చెప్దామని చెప్పేసి అయితే అనుకున్నా. బట్ ఏంటంటే టైం సరిపోలేదు. ఎందుకంటే లాస్ట్కి వచ్చేసరికి ఇంపార్టెంట్ క్వశ్చన్స్తో పాటు లాస్ట్ ఇయర్ పేపర్స్ని అప్లోడ్ చేయడమే టైం సరిపోయింది. అండ్ కొన్ని చిన్న వైఫై ఇష్యూస్ వాటి వల్ల అసలు చెయ్యాలనుకున్న వీడియోస్ కూడా, అసలు చెప్పాలనుకున్న వీడియోస్ కూడా చెప్పలేకపోయామన్నమాట. సో ప్లీజ్ అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి అందరూ. నేను చెప్పటమో లేకపోతే ఇంకా వేరే టీచర్ చెప్పటమో ఇంకా వేరే వేరే దగ్గర మీరు ట్యూషన్ చెప్పించుకోవటమో ఏదైనా సరే అవతల వాళ్ళు చెప్పేది మీకు అర్థమవుతుందా లేదా అనేది ఫస్ట్ విషయం, ఓకేనా? అవతల టీచర్ ఎవరైనా సరే, మీరు బయట ట్యూషన్ చెప్పించుకున్న, ఆన్లైన్లో ట్యూషన్ చెప్పించుకున్న ఎవరైనా సరే వాళ్ళు చెప్పింది మీకు అర్థమవుతుందా లేదా, అర్థం కాకపోతే మళ్ళీ అడగటం, లేదంటే ఇప్పుడు మనకి ఇది వీడియోస్ లాగా ఉన్నాయి కాబట్టి అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడాలి, అయినా అర్థం కావట్లేదని అంటే అప్పుడు మీరు టీచర్ని కాంటాక్ట్ అవ్వాలి. ఎవరైతే ట్యూటర్ ఉంటారో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి పర్టికులర్గా ఈ లైన్ అనేది, ఈ సమ్ అనేది, లేదంటే ఈ క్వశ్చన్ అనేది మాకు అర్థం కావట్లేదు మేడం అని అంటే తనకు టైం ఉంటే ఆ టైంలో చెప్తారు, లేదంటే తర్వాత అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఓకేనా? మీరు నేర్చుకునే దాని మీద బట్టే మీరు పాస్ అవుతారా, ఫెయిల్ అవుతారా, మంచి మార్క్స్తో పాస్ అవుతారా, జస్ట్ పాస్ మార్క్స్తో పాస్ అవుతారా, ఇవన్నీ కూడా ఉన్నాయి. లాస్ట్ ఇయరు నాకు మార్క్స్ మెమోస్ అయితే ఎవరు సెండ్ చేయలేదు. మేడం నాకు నైంటీ మీ వీడియోస్ అన్నీ చూస్తూ నేర్చుకున్నాను, నాకు అన్ని సబ్జెక్ట్స్లో ఎయిటీ అబోవ్ నైంటీ కూడా వచ్చాయి మేడం అని చెప్పేసి కామెంట్ చేస్తే, జస్ట్ ఏమనుకున్నానంటే నేను అనుకున్నాను అనమాట, జస్ట్ ఏదో నార్మల్గా చెప్తున్నట్టున్నారు, ఓపెన్లో నైంటీ వరకు ఎలా స్కోర్ చేస్తారో అది కూడా మళ్ళీ నా వీడియోస్తో అని చెప్పేసి జస్ట్ అనుకున్నాను అనమాట. తనకైతే కంగ్రాచులేషన్స్ అయితే చెప్పినప్పటికీ జస్ట్ నా మనసులో అయితే ఒక థాట్ అయితే అట్లా వచ్చింది, అంతవరకు ఎట్లా నేర్చుకోగలిగారు అని. బట్ ఈ ఇయర్ ఏంటంటే చెప్పినా కదా మనకి ఇగో ఈ విధంగా ఇక్కడ మీకు ఫోటో అని కనపడుతుంది కదా, ఇక్కడ ఏంటంటే వాళ్ళు మార్క్స్ ఫోటో కూడా సెండ్ చేశారనమాట, మార్క్స్ మెమో ఫోటో కూడా సెండ్ చేశారు, ఓకేనా? అక్కడ సెండ్ చేసినప్పుడు మాత్రమే నాకు అర్థమైంది ఏంటంటే నిజంగానే ఎయిటీస్ నైంటీస్ వస్తున్నాయి, ఓపెన్ ఇంటర్లో కూడా ఓపెన్ టెన్త్లో కూడా ఎయిటీస్ నైంటీస్ వస్తున్నాయి, నైంటీ అబోవ్ క్రాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనే విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. అది కూడా మళ్ళీ మన ఛానల్ వీడియోస్ యూజ్ చేసుకుంటూ హ్యాపీగా మాకు ఇంత ఇన్ని మార్క్స్ వచ్చాయని చెప్తూ వాళ్ళు మార్క్స్ మెమో కూడా పెట్టి thanks చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా ఎలా ఉందో, ఎవరైనా మేము ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యామని అంటే బాధ కూడా అదే విధంగా ఉంటుంది.
బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయం అయితే. అదంతా ఎక్కువ మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. సిక్స్టీ ఫార్టీ అనుకోండి, సిక్స్టీ పర్సెంట్ మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ మా మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏంటంటే మీకు కరెక్ట్ గైడెన్స్ ఇవ్వటం మా బాధ్యత, అండ్ అవి మీరు బాగా ప్రాక్టీస్ చేయటం మీ బాధ్యత. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, తిను కూడా ఎంపీసీ స్టూడెంటే. తిను ఏంటంటే టూ మంత్స్ ముందు అనుకుంటా, టూ మంత్స్ ముందు జాయిన్ అయ్యారనమాట మన ఛానల్ మెంబర్షిప్లో. తీసుకున్న దగ్గర నుంచి తనకు వచ్చే డౌట్స్ క్లారిఫై చేసుకుంటూనే ఉంటారు. ఏదైనా డౌట్ కానీ అర్థం కాకపోయినా అడుగుతూనే ఉంటారనమాట. అండ్ అలాగే మనము మ్యాథ్స్ సమ్స్ చెప్పేటప్పుడు మళ్ళీ కొన్ని హోంవర్క్ సమ్స్ అని చెప్పేసి ఇస్తూ ఉంటాం కదా, ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి. ఆ సమ్స్ కూడా చేసి వాటి ఆన్సర్స్ వచ్చాయి, ఇవి కరెక్టా కాదని చెప్పేసి వీడియో పెట్టిన వెంటనే మళ్ళీ అంటే వన్ డే లోపే మళ్ళీ దానికి ఆన్సర్ కామెంట్ చేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. అర్థమవుతుందా? ఆ విధంగా చేస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు ఆ వీడియో నేను పోస్ట్ చేసేసి ఉంటాను. పోస్ట్ చేసిన తర్వాత మీరు చాలా రోజుల తర్వాత వాడు ఆన్సర్స్ కామెంట్ చేసినా సరే, అంటే అసలు అక్కడ నేను ఏం క్వశ్చన్ మీకు ఎగ్జామ్ హోంవర్క్ ఏం క్వశ్చన్ ఇచ్చాను అనేది కూడా నాకు తెలియదు. మళ్ళీ నేను ఆ వీడియో మొత్తం చూసి ఆ వీడియోలో ఏం క్వశ్చన్ ఇచ్చాను అనేది అవన్నీ చెక్ చేసేంత టైం ఉండదు అనమాట. అదే ఈరోజు నేను ఒక క్లాస్ చెప్పాను, మ్యాథ్స్ క్లాస్, దాంట్లో మీకు హోంవర్క్ ఒక సమ్ ఇచ్చాను, లేదంటే దాంట్లో మీకు ఏదైనా బిట్ అర్థం కాలేదు, నెక్స్ట్ టూ డేస్ లోపల మీరు అది కానాక నేర్చుకొని కామెంట్ చేసినట్లయితే మీరు చేసిన ఆన్సర్ కరెక్టా కాదా అని చెప్పడానికి కానీ, లేదంటే మీకు అర్థం కాకపోతే ఎందుకు అర్థం కాలేదు, ఏ ఏ లైన్ దగ్గర అర్థం కాలేదు, ఏ స్టెప్ దగ్గర అర్థం కాలేదు అనేది మళ్ళీ చెప్పడానికి కానీ టైం ఉంటుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. అలాగే నెక్స్ట్ టైం అయినా సరే మంచిగా చదువుకొని మంచిగా రాయటానికి ప్రయత్నించండి. ఓకేనా? ఓకే, ఇక్కడ చూపించే వాళ్ళకి అలాగే యూట్యూబ్లో కూడా చాలామంది అయితే కామెంట్ చేస్తారు. ఇవి జస్ట్ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో చేసిన కొంతమంది కామెంట్ చేస్తారు, కొంతమంది ఏమో బయటికి చెప్పొద్దన్నారు, అంటే ఈ విధంగా యూజ్ చేసుకోవాలా అంటే వద్దన్నారనమాట. సో అలాంటి వాళ్ళు అయితే ఇక్కడ చూపించట్లేదు. అయినా వాళ్ళ ఫొటోస్ కానీ ఐడీస్ కానీ చూపించట్లేదు అనుకోండి, అయినా సరే వద్దన్న వాళ్ళు అయితే చూపించట్లేదు అనమాట. ఆల్రెడీ యూట్యూబ్లో చాలామంది పెట్టినవి అయితే మనం యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశాను కదా. అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. పాస్ అయ్యి మంచి మార్క్స్తో పాస్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి కంగ్రాచులేషన్స్. అండ్ మీ చదువు ఇప్పటితో ఇక్కడితో ఆపద్దు, నెక్స్ట్ డిగ్రీ కంటిన్యూ చేయండి. టెన్త్ వాళ్ళైతే నెక్స్ట్ ఇంటర్ కంటిన్యూ చేయండి. మంచి జాబ్ వచ్చే వరకు మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఒక మంచి పొజిషన్కి వచ్చే వరకు మీ చదువుని ఆపద్దు. మీ అడుగు ఏదైతే ముందుకు వేసి ఫస్ట్ మీ ఆగిపోయిన చదువుని open inter, open tenth, open degree ద్వారా ముందుకు తీసుకెళ్తున్నారో దాన్ని మీరు లైఫ్లో సెటిల్ అయ్యే వరకు, లైఫ్లో మీకు మీకంటూ ఒక పొజిషన్, మీకంటూ ఒక గుర్తింపు వచ్చే వరకు ఎక్కడ ఆగకండి. ఎందుకంటే ఇబ్బందులు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. వాటి గురించి ఆలోచించుకుంటూ పోయి లైఫ్లో ఎక్కడ ఆగద్దు. డెఫినెట్లీ మీరు ఒక మంచి జాబ్ సంపాదించే వరకు, డెఫినెట్లీ మీరు నాలెడ్జ్ గెయిన్ చేసే వరకు మీ ప్రయాణం కొనసాగాలని కోరుకుంటున్నానండి. Thank you all. Thank you for watching.